Hi friends, welcome back to my channel Anu the house wife world. కొంచెం ఈ వీడియో చూసినాక మళ్ళీ మాట్లాడుకుందాం, అప్పటి వరకు వీడియో చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్,
హలో, నైనికా అంటండి, పాప ఏడుస్తుందండి బయట, ఎవరన్నా ఉన్నారండి వాళ్ళ అమ్మగారు?
ఏ వద్ది దానికోసం వీడియో కోసం. ఇక్కడ ఏంటంటే ఇంకా మేము లంచ్ చేసేసి కాసేపు వెళ్ళి పైకి వెళ్ళి డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ మీకు ఈ డ్రెస్సెస్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఆ రోజు మార్నింగ్ నిమర్జనం రోజు మార్నింగ్ అనమాట. నిమర్జనం ఏంటంటే ఈవినింగ్ అనమాట, ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ లంచ్ అయిపోయినాక అనమాట. ఇదంతా త్రీ త్రీ థర్టీకి అనుకోండి. ఇంకా ఆ రోజు ఇంకా చిన్న గేమ్ పెట్టారనమాట. పిల్లలకి ఏంటంటే కళ్ళకి గంతలు కట్టారు. ఆ గంతలు కట్టేసి ఇంకా పిల్లలందరినీ లైన్గా తీసుకొచ్చి ఇంకా మీ హ్యాండ్ టచ్ చేసి మీ మదర్ ఎవరు అని గుర్తుపట్టారనమాట. అందరూ లేడీస్ అందరూ మదర్స్ అందరూ లైన్లో నించుంటారు. నించున్న తర్వాత ఇంకా ఒకరు ఒకరు వచ్చి పిల్లలందరూ వచ్చి హ్యాండ్ టచ్ చేసి వాళ్ళ మదర్ ఎవరు అని చెప్పాలి. నేను ఆల్రెడీ డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ పైకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ అప్పటికే టైం అయిపోయింది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కాగానే ఇంకా వేలం పాట, వేలం పాట అయిపోగానే ఇంకా నిమర్జనం అనమాట. ఇంకా పైకి వెళ్ళడం ఉండదని చెప్పి, ఇంకా అంటే ఇంట్లోకి వెళ్ళడం ఉండదని చెప్పేసి ఇంకా అప్పుడే వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసామన్నమాట అందరము. కొంతమంది ఏంటంటే మళ్ళీ వెళ్ళి వస్తామని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్ళలేదు. నాది ఆల్మోస్ట్ అప్పటికి అయిపోయింది. ఇంకా అట్లా ఒకరు ఒకరు హ్యాండ్ టచ్ చేసిన తర్వాత పిల్లలు ఎవరెవరు చెప్పారని కూడా చూడండి మీరు.
ఒక్కసారి అందరినీ చూసారు చూడండి. Okay done. Okay, next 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 kid next kid.
ఇప్పటిదాకా హ్యాండ్ టచ్ చేసింది మా పాప అనమాట. ఈ పాప కాదు, ఇంకో పాప. వెంటనే ముట్టుకోగానే మా మమ్మీ అని చెప్పేసింది అనమాట. వీళ్ళు ఏంటంటే మా మా ఫ్రెండ్ వాళ్ళ పాప, తను కూడా చూడంగానే చెప్పేసింది. మా మా పాప వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ చెర్రీ, తను కూడా. పిల్లలకి ఏంటంటే కొంతమంది గుర్తుపడుతున్నారు, చిన్నపిల్లలు ఏంటంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు గుర్తుపట్టట్లేదు అనమాట. ఈ పాప కూడా చూడండి వెంటనే చెప్పేస్తుంది చూడండి.
అందరు చేతులు ముందుకు పెట్టండి.
వీళ్ళకి చేతులు కట్టేస్తున్నారు. సరే, ఓకే, నెక్స్ట్. ఓకే,
ఏ కట్టుకుందామా?
క్లాస్ గట్టిగా.
మీకు తెలుసు కదా ఫ్రెండ్స్ అందరం కలిస్తే ఎట్లా హంగామా చేస్తామని. ఇంకా అందరం డ్రెస్సెస్ కూడా సేమ్ వేసుకున్నాం కాబట్టి కొన్ని ఫొటోస్, కొన్ని videos తీసుకుంటున్నాము. ఇంకా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. మా కమ్యూనిటీలో ఏంటంటే ఎవ్రీడే ఈవినింగ్ ఏదో ఒక ప్రోగ్రామ్ పెట్టారు, అంటే ఏదో ఒక గేమ్ పెట్టారనమాట. ఆ గేమ్లో గెలిచిన వాళ్ళని ఎవరిని డిసప్పాయింట్ చేయరు కదా, పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తారు.
వసంత్ గారు.
సో వాళ్ళందరికి కూడా ఏదో ఒక చిన్న ప్రైజ్, ఏదో పిల్లలకి ఏంటంటే ఏదన్నా పెన్ సెట్ కానీ అట్లా అట్లా ఏదో ఒక ప్రైజ్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసామన్నమాట.
Next musical chair Divik four zero six Ashwini గారు.
వాళ్ళకి అలా praise ఇస్తే ఏంటంటే, ఏదో ఒక గిఫ్ట్ ఇస్తే ఏంటంటే వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అది ఒక మ్యాటర్ అని కాదు కానీ పిల్లలు ఎంజాయ్ చేస్తారు ఎస్పెషల్లీ అట్లా గేమ్స్ పెట్టి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం వల్ల, I mean praise ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో అందుకే అట్లనే ఇంకా పిల్లలందరినీ ఎంకరేజ్మెంట్ కోసం ఏదో ఒక ప్రైజ్ ఇస్తూ ఉంటారన్నమాట.
Okay, musical chair four zero five Tanushya.
ఏదో gift gift or prize anything ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. సో అలా పిల్లలందరూ అలా ఎంజాయ్ చేస్తున్నారు.
గట్టిగా క్లాస్. Next Srikanth గారు. Shooting game next winner Tanushya Srinivas గారు గారు క్లాస్ గట్టిగా. నెక్స్ట్ విన్నర్ అగైన్ షూటింగ్ గేమ్లో మోక్షిత్. మోక్షిత్ అండి,
వాడికి అర్థమైతేలే.
మోక్షిత్ బాబు
అబ్బో
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి.
నువ్వు వెళ్ళు,
Very good, very claps గట్టి కొట్టండి, క్లాప్స్ అందరూ.
అవును, musical chair.
Okay, next musical chair Bharani గారు ఫోర్ జీరో ఫైవ్.
ఇగో welcome.
Claps గట్టిగా. Very good. Okay, next shooting game అండి మౌనిక గారు ఫోర్ జీరో సిక్స్. క్లాప్స్ గట్టిగా.
ఓకే, క్లాప్స్ గట్టి అందరూ. Okay, next shooting game, next winner Swathi garu, four zero nine.
ఏ స్వాతి.
Claps గట్టి అందరూ, క్లాప్స్, విజిల్స్ కూడా. ఓకే, నెక్స్ట్ క్లాప్స్ గట్టి కొట్టండి. చైతన్య గారు, చైతన్య గారు ముందుకు రండి, రండి రండి రండి. తర్వాత నెక్స్ట్ విన్నర్ లక్కీ. తర్వాత next winner Varshita. Claps గట్టిగా అందరూ. Next winner Sri Vidya. Mother touch game, next winner Sri Vidya. Koteswara garu లోపల రావాలి. మీరు ఇచ్చారా? Okay, mother touch next winner. Claps గట్టి కొట్టాలమ్మా, క్లాప్స్. నెక్స్ట్ తనుష. అట్లా claps. Please come forward. అగో chocolate. Okay, next Sri Vidya Ammulu, అదే రియశిష్య టీమ్. క్లాప్స్ అండి గట్టిగా అందరూ,
నువ్వు కూడా డ్రమ్ తెచ్చుకుంటావా, కొడతావా?
క్లాప్స్ అండి గట్టిగా.
ఇంకా ఆల్మోస్ట్ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిందనమాట.
మేమే ఫస్ట్ డాన్స్ ఆడతాం.
అయిపోయిన తర్వాత ఇంకా బ్యాండ్ వాళ్ళు వచ్చిర్రు.
రెండేరా.
ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీరు మా nimarjanam డ్యాన్స్ కూడా చూస్తారు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.